హే గైస్, ఇక్కడ రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ 7కి అయితే అమ్మవారి నిమజ్జనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా సిరి మోడల్ లాగా తయారైంది, అయితే అక్కడ చూపిస్తున్నా. అందుకని మా సిరి అయితే అక్కడ నుంచి పారిపోతుంది. మా నందు, మా సిరి అందరం కలిసి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా హస్బెండ్ ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే రెస్ట్ మోడ్లో ఉంటారనమాట. ఇంకా మేమైతే అక్కడ నుంచి బయలుదేరినాము. ఇంకా మమ్మల్ని అందరినీ చూపిస్తున్నావు నువ్వు చూడవా అని నేనైతే ఇంకా నేను కూడా రెడీ అయితే వచ్చేసినాము అక్కడ అమ్మవారి నిమజ్జనానికి. ఇక్కడ వేలంపాట జరుగుతుందన్నమాట. ఆ వేలంపాట జరిగినప్పుడు 10th day Lalitha Devi sari అయితే నేను కొనుక్కున్నా. నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. తీసుకుందాం తీసుకుందాం అనిపించింది. ఇంకా పెద్ద పెద్ద డీజే బాక్సులు పెట్టిరు. ఆ బాక్సులకి అయితే నా చెవులన్నీ పేలిపోయినాయి అనమాట. ఇంకా అందరు గ్రూప్ ఫోటో దిగుతుంటే నేనే అయితే వీడియో షూట్ చేసిన. నాకు కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంకా ఇక్కడ అందరూ ఒక కమిటీ ఉంటారు కదా, ఆ ఊరి వాళ్ళందరూ, అంటే ఊరి వాళ్ళందరూ ఒకటే రకంగా పింక్ వైట్ కలర్ కాంబినేషన్లో శారీస్ అయితే కట్టుకున్నారు. బతుకమ్మలు చేసిరు, చాలా చాలా ప్రోగ్రామ్స్ చేసిరు. ముందు ముందు వీడియోస్లో వస్తాయి. చెప్పిన కదా 10th day Lalitha Devi sari అని. ఈ శారీ నేను గెట్ రెడీ విత్ మీ చేస్తా, అప్పుడు మీకు చూపిస్తాను అనమాట. మేమైతే వేలంపాటలో శారీ కొన్నాము.